అందరికీ శుభమస్తు. మన తొమ్మండ్రు soundarya lahari కుటుంబంలో బస్సులలో మనమందరము కలిసి ప్రయాణం చేశాం కదా. అయితే రెండు బస్సులు, మూడు బస్సులు అయితే ఒక బస్సు నరసరావుపేట నుంచి వస్తుంది. ఈ రెండు బస్సులలోని మిత్రులందరినీ ప్రియా ఒక్కొక్కళ్ళని పేరు పెట్టి వాళ్ళ పేరేమిటి, ఎక్కడి నుంచి వచ్చారు అంటూ అందరినీ పరామర్శిస్తానికి వీళ్ళిద్దరూ నా దగ్గరికి వచ్చారు. అందరినీ ఎవరెవరు ఎవరు వస్తున్నారో ఒక్కసారి ఏ ఏ ఊర్ల నుంచి వస్తున్నారో అందరూ చూడండి.
హాయ్. చెప్పు.
ఏం చెప్ప?
నీ పేరు?
మరి ఇందులో
నీ పేరేంటి నీకు తెలీదా?
నా పేరు లక్ష్మీ కుమారి.
ఎక్కడి నుంచి?
గుంటూరు నుంచి.
గుంటూరు. గుంటూరు అంటే నల్ల చెరువు.
నల్ల చెరువు.
నా పేరు లీలావతి, నల్ల చెరువు 8th line నుంచి.
నా పేరు లక్ష్మీ కుమారి, మాది పాతగుంటూరు.
నా పేరు హరిణి ఫ్రమ్ హైదరాబాద్.
ఓ, హైదరాబాద్ నుంచి వచ్చారు.
హైదరాబాద్ నుంచి వచ్చాము.
నా పేరు Shakuntala, Etukuru road, Guntur.
Etukuru, okay. Etukuru road, okay.
Amara Naga Indira.
చెప్పండి.
నాగ ఇందిర. అది
విజయ ఆల్పాటి.
విజయ ఆల్పాటి, బ్రాడిపేట.
అవునండి.
బ్రాడిపేట.
6/19.
ఓకే.
శశికళ, బ్రాడిపేట.
మీరు ఫ్రెండ్సా?
బ్రాడిపేట.
ఇప్పుడేనా బస్సులో ఫ్రెండ్స్ అయ్యారు?
మీరు బ్రాడిపేట.
మీరండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
వినుకొండ.
వినుకొండ నుంచి వచ్చారా?
చీత్రాల సీత.
చిత్రాలు అంటే
అదే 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 అడుగుతున్నా.
మాది అద్దంకి.
అద్దంకి. అద్దంకి. మీ పేరు?
ఇందిర.
ఇందిర. ఏందండి ఒకళ్ళ పేరు కలిసింది, ఒకళ్ళ ఇంటి పేరు కలిసింది. నేను చెప్తా, ఇందిరా గారు చిత్రాల, Shyamala Nagar.
Thank you. Thank you.
Madam గారు బెస్ట్ స్టూడెంట్.
Thank you.
ఒక్క నిమిషం, మీరండి?
నా పేరు ఇందిర.
మీ పేరు ఇందిరానేనా? ఇందిరాలు ముగ్గురు వచ్చారు కదా ఇప్పటికి. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
అమరావతి రోడ్డు.
అమరావతి రోడ్డు, గుంటూరు. పేరు చెప్తే పంపిస్తాం.
పేరు చెప్తే అలా చెప్పి చాలా ఏళ్ళు అయిపోయింది.
మళ్ళీ ఇంకోసారి చెప్పండి.
మళ్ళీ చెప్పేసి
ఇప్పుడు ఇంకోసారి.
మీరు అడగనే చెప్పేస్తామని ఇప్పుడు ఇప్పుడైతే శ్యామలాదేవి, హైదరాబాద్.
హైదరాబాద్. హైదరాబాద్ నుంచి వచ్చారు.
శారద, హైదరాబాద్. ఇక్కడ ఈ రెండు మనవి ఎక్కాలి మరి.
కృష్ణకుమారి, హైదరాబాద్.
హైదరాబాద్. అందరూ హైదరాబాద్. ఎలా ట్రైన్కి వచ్చారండి మీరందరూ? బస్కి వచ్చారా?
కమల, హైదరాబాద్.
కమలా.
కృష్ణ మేడం బ్యాగ్ ఉండింది కదా, పెట్టాను.
ఉన్నట్టుంది. మీరండి, మీరు ఎక్కడి నుంచి?
మీ సుజాత, హైదరాబాద్.
హైదరాబాదే. అండి హాయ్, మీ పేరు? మాధవి, హైదరాబాద్. హైదరాబాద్ ఎక్కువ మంది ఉన్నారు ఈ బస్సులో.
నేను గుంటూరేనండి. సంపత్ మనం ఒకటే.
ఒకటే. పేరు కూడా కామాక్షి.
అని అడుగుతున్నారు మేడం గారు.
నా తెలుసు, వీళ్ళకి తెలియదు కనుక్కొని.
లక్ష్మి అంటే ఎవరు ఉన్నారా అని అడుగుతున్నారు మేడం గారు.
ఉన్నారు ఉన్నారు అనుకున్నారు. మీరండి?
మాది గుంటూరు అండి.
ఎక్కడి నుంచి?
మాది గుంటూరు.
గుంటూరేనా? ఎక్కడా గుంటూరులో?
కొత్తపేట. శ్రీదేవి గారు కొత్తపేట, నేను చెప్తా. రేవతి గారు, శ్రీదేవి గారు ఫ్రెండ్, నాకు ఫ్రెండే, బ్రాడిపేట, నేను చెప్తా. అంజనీ గారు నెక్స్ట్ నల్లచెరు, మా ఏరియానే. వచ్చారు వచ్చారు. కళ్యాణి గారు, కళ్యాణి గారు నెహ్రూ నగర్. లతా గారు శ్యామలా నగర్. గుర్తుపెట్టుకున్నాను కరెక్ట్గా. శ్యామలా నగర్ కాదు, బ్రాడిపేట.
శ్యామలా నగర్ కాదు,
బ్రాడిపేట. మీరండి?
శాంతి, బ్రాడీపేట.
బ్రాడిపేట. బ్రాడిపేట.
ఓహో, ఎవరెవరు వచ్చారనా? సరే ఉండండి.
పేరు
పేరు కూడా చెప్పమంటారా? గాయత్రి. ఏ గాయత్రి?
ఎక్కడి నుంచి? బ్రాడిపేట.
బ్రాడిపేట.
మీరు?
K Padmavathi, Piduguralla.
Piduguralla.
G Lakshmi, Guntur.
Guntur, Vasavi Nagar.
Vasavi Nagaram. అంతా రాయించి అంతా హైదరాబాద్ ఉంది. శారదా, శ్యామల, కృష్ణకుమారి.
శ్రీ గారు నల్లచెరువు, నేనే చెప్పేస్తున్నా. హాయ్ చెప్పండి మా వాళ్ళకి. తర్వాత అనురాధ గారు చౌత్రా, Best friends.
హాయ్.
Jayashree గారు ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? మీరండి, మీ పేరేంటి?
చటవర్తి పద్మావతి, పాతగుంటూరు.
ఎక్కడి నుంచి వస్తున్నారు? పాతగుంటూరు. మాది పాతగుంటూరే.
అవునా?
అమ్మ వాళ్ళది పాతగుంటూరు, ఉండేది ఇక్కడ.
ఆహా, ఎక్కడ అమ్మ వాళ్ళది?
పార్క్ దగ్గర అండి.
పార్క్ దగ్గర మన వేణుగోపాల స్వామి గుడి పక్కనే.
తెలుసు. అక్కడ అరుణా కాఫీ ఉంది అంకం గుడి దగ్గర, మాదే.
అవునా? అరుణ కాఫీ వాళ్ళకి ఏమవుతారు మీరు దానికి?
బస్ కదులుతుందేమో. వాళ్ళ చెల్లెళ్ళండి, షాప్లో ఉండేది అక్క.
అవునా, ఓకే, తెలుసు బాగా.
లక్షమ్మ గారు మా బెస్ట్ ఫ్రెండ్,
నా పేరు కేఎస్ లక్ష్మి. నా పేరు కేఎస్ లక్ష్మి, లక్ష్మమ్మ అంటారు అందరూ.
లక్షమ్మ అంటారు. తర్వాత నెహ్రూ నగర్ నుంచి వస్తున్నారు.
మేము నెహ్రూ నగర్ నుంచి వస్తున్నాం.
ఓకే. కోటేశ్వరి గారు
అవునండి, కోటేశ్వరి గారు. నేను కూడా నెహ్రూ నగర్ నుంచే వస్తున్నాను.
నెహ్రూ నగర్. ఒకసారి
రమాదేవి కొంచెం గాలి వచ్చినా తీయకూడదు, షార్ట్లు పెట్టున్నాం ఇప్పుడు.
చెప్పండి.
రమాదేవి వినుకొండ.
రమాదేవి వినుకొండ. మీరండి?
నా పేరు కజ్జాయి విజయలక్ష్మి, వినకొండ నుంచి వస్తాను.
ఇద్దరు వినుకొండ. ఓకే.
జయ గారు అక్క,
ఇదిగోండి మీ అక్క.
మా అక్క, మా అక్క వాళ్ళ
జయశ్రీ గారు చుట్టుగుంట.
జయశ్రీ గారు చుట్టుకుంటా.
రమాదేవి, మార్కాపురం.
మార్కాపురం. తర్వాత రమాదేవి గారు సంపత్ నగరు. గుర్తుపెట్టుకున్నా కొన్ని కొన్ని. నేను చెప్తా ఉండు. రాజలక్ష్మి నల్ల చెరువు,
లక్ష్మి గారు బ్రాడీపేట.
సుజాత నల్లచెరువు.
సుజాత నల్ల చెరువు,
సీతాలక్ష్మి.
సీతా మహాలక్ష్మి, సంగడగుంట.
ఆశా నంబూరు,
నంబూరు.
ఇస్కాన్ టెంపుల్ దగ్గర.
అనురాధ, ఖమ్మం.
ఖమ్మం. అబ్బో, అక్కడి నుంచి అసలు ప్రతి ఏరియాలో మన soundarya lahari కుటుంబం ఉన్నట్టుంది. ఎక్కడ శ్రీలక్ష్మి గారు నల్ల చెరువు. నెక్స్ట్ చౌత్ర.
చౌత్ర.
పేరు?
స్వరాజ్యం.
లక్ష్మీ సుశీల జంగారెడ్డిగూడెం.
జంగారెడ్డిగూడెం. రమాదేవి గారు లక్ష్మీపురం. ఓకేనా? బ్రాడీపేట.
ప్రియా గారండి, మీరు రాకండి ఏంటండి?
రావట్లేదని ఎవరు చెప్పారండి? ఏం బస్సు కదులుతుంది? తొందరగా చెప్పండి, దిగాలి.
నాగమణి, చంద్రమళ్ళారు.
మీరు?
చంద్రమౌళి గారు.
పేరు?
విమల.
విమల.
మాది ఓల్డ్ గుంటూరు నాగలక్ష్మి అండి.
మాది ఆ గుంటూరే.
అయ్యయ్యో, జాగ్రత్త జాగ్రత్త.
లక్ష్మీ కుమారి ఓల్డ్ గుంటూరు, వెంకటేశ్వరి అమరావతి. అందరికీ హ్యాపీ జర్నీ. అమ్మవారిని కూడా అడిగానని చెప్పండి.
ప్రియా, నువ్వు దిగేది.
పట్టుకోండి పట్టుకోండి గట్టిగా. గోవిందా, ఓసారి గోవిందా చెప్తే. అందరికీ హ్యాపీ జర్నీ. అమ్మ.